గాంజా కంట్రోల్ చేయడానికి టాప్ మోస్ట్ ప్రయారిటీగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మన విజయనగరం జిల్లాలో కూడా గత 10 రోజుల నుంచి గాంజా మీద చెకింగ్స్, గాంజా మీద రేడ్స్ ముమ్మరం చేయడం జరిగింది. అదే క్రమంలో రాజం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ గాంజా చెకింగ్ చేస్తుండగా ఇన్ఫర్మేషన్ మీద ముగ్గురును ఒక చోట గాంజా ఎక్స్చేంజ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. దాంట్లో A1 సల్పు పంగి, అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్ సంబంధించిన అతను గాంజా సప్లై చేస్తున్నారు. సో గాంజా సప్లై చేస్తూ ఇక్కడ శ్రీకాకుళం ఎచ్చెర్ల సంబంధించి ఇద్దరు కురవాళ్ళకి అతను గాంజా అమ్మడానికి వచ్చే క్రమంలో వాళ్ళను ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 10 kg 897 grams ganja worth about 2 lakh rupees seize చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మోటార్ సైకిల్ మీద వచ్చారో ఆ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 3 సెల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఈ సల్పు పంగి అనే అతను సౌమిత్ అండ్ వెంకటేష్ వాళ్ళిద్దరికి గాంజా సప్లై చేస్తున్నారు. సౌమిత్ అండ్ వెంకటేష్ ఎచ్చెర్ల శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఆ గాంజా తీసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్లో డివైడ్ చేసి ఆ చిన్న చిన్న ప్యాకెట్స్ కూర వాళ్ళకి అండ్ ఎవరైతే పీల్చుతున్నారో వాళ్ళకి అమ్ముతున్నారు. సో వాళ్ళ ముగ్గురును ఒక చోట పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే ఎవరైతే వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీక్వెంట్గా ఈ గాంజా కొంటున్నారో, పీల్చడానికి గాంజా కొంటున్నారో వాళ్ళను కూడా ట్రేస్ అవుట్ చేసి 5 మందిని వాళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళంతా రాజం టౌన్ సంబంధించిన వాళ్ళు, దాంట్లో ఒక మైనర్ కూడా ఉన్నారు. సో వీళ్ళు 8 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు 10 kgs ganja worth around 2 lakh rupees. So ఈ కేసులో పెడ్లర్స్ను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ పెడ్లర్స్కి ఎవరైతే సప్లై చేస్తున్నారో సోర్స్ను కూడా పట్టుకోవడం జరిగింది, బ్యాక్వర్డ్ లింక్. అదేవిధంగా ఎవరైతే వాళ్ళ దగ్గర నుంచి కొని గాంజా యూజ్ చేస్తున్నారో, కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళను కూడా, కన్జ్యూమర్స్ను కూడా పట్టుకోవడం జరిగింది. సో ఈ కేసులో మంచి పని చేసిన డిఎస్పి చీపురుపల్లి ఆధ్వర్యంలో రాజం టౌన్ ఇన్స్పెక్టర్ అండ్ వాళ్ళ టీంకి అభినందిస్తున్నాము. మన జిల్లాలో ఎక్కడైనా కూడా ఈ గాంజా ఎవరైనా కన్జ్యూమ్ చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. సో ఓన్లీ అమ్మడం కాదు, ఎవరైనా గాంజా ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, కొంటే, యూజ్ చేస్తే, సప్లై చేస్తే అందరి మీద కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గత 10 రోజుల నుంచి డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా చేస్తున్నాము. వేరే వేరే రూట్స్, ఏ రూట్స్ నుంచి గాంజా మన డిస్ట్రిక్ట్ క్రాస్ చేసి బయటికి పోతుందో ఆ రూట్స్ మీద వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. అదేవిధంగా స్పెషల్ గాంజా టీమ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గాంజా టీమ్స్ చాలా చోట్ల తనిఖీలు చేస్తున్నాయి. మొన్న విజయనగరం 1 టౌన్లో కూడా ఒక గాంజా కేసులో 13 మందిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక లేడీ, ఒడిశా లేడీ 10 కేజీ గాంజాతో రైల్వే స్టేషన్ దగ్గరలో పట్టుకోవడం జరిగింది.